ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లాలో పెద్ద పులి రైతులను వణికిస్తుంది. పొలాల దగ్గరికి వెళ్లాలంటేనే వణికిపోతున్నారు రైతులు, కూలీలు. పంట పొలాల్లో పులి సంచరిస్తున్నట్టు గుర్తించిన అటవీశాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. పెద్ద పులి జాడ తెలుసుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేశామంటున్నారు డిఎఫ్ఓ రవీంద్ర దామా.
వైపు నుంచి వచ్చి దాడి చేస్తుందోనన్న భయం పట్టుకుంది రైతులకు. ఇలా వారం రోజుల నుంచి ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా వాసులను పెద్ద పులి హడలెత్తిస్తోంది. ఎవరూ లేని సమయాల్లో పంట పొలాల్లో సంచరిస్తోంది. వ్యవసాయ పనులు చేసుకునేందుకు పొలానికి వెళ్లిన రైతులకు పెద్ద పులి పాదముద్రలు కంగారు పెట్టిస్తున్నాయి. కొద్ది రోజుల క్రితం కన్నాపురంలో ఆవును చంపి తిన్న పెద్ద పులి అక్కడి నుంచి నల్లజర్ల మండలం పుల్లలపాడు మీదుగా ద్వారకా తిరుమలలోనికి ప్రవేశించింది. తర్వాత దెందులూరు మండలంలోని పెరుగుగూడెం, మేదినరావుపాలెం పరిసర ప్రాంతాల్లో సంచరిస్తోంది. అడుగుజాడలను బట్టి ఇప్పటికే పెద్ద పులిగా గుర్తించిన ఫారెస్ట్ సిబ్బంది అలర్ట్ అయ్యారు. హడలెత్తిస్తున్న పులిజాడలను కనుక్కునేందుకు ప్రత్యేక నిఘా బృందాలను ఏర్పాటు చేశామన్నారు అటవీశాఖ అధికారి రవీంద్రదామ. పులి పాదముద్రలను గుర్తించిన అధికారులు స్థానికులను అప్రమత్తం చేశారు. పెద్ద పులి సంచరిస్తూ ఉండడంతో దెందులూరు, ద్వారకా తిరుమల మండలాల్లోని రైతులు పొలాల్లోకి వెళ్లాలంటేనే భయపడుతున్నారు. పులి సంచారంపై ఏలూరు జిల్లా ఫారెస్ట్ ఆఫీసర్ రవీంద్రదామ స్పందించారు. పాపికొండలు నేషనల్ పార్క్ నుంచి వచ్చిన పెద్ద పులి 4 రోజులుగా ఏలూరు జిల్లాలోని పలు ప్రాంతాల్లో సంచరిస్తోందన్నారు. కన్నాపురంలో 5 రోజుల క్రితం ఆవును చంపి తినేసి వచ్చిందంటున్నారు. ఈ పులిని పట్టుకునేందుకు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశారు. దొరికిన ఆనవాళ్లు బట్టి 13 ఏళ్ల వయసు ఉండే మగపులిగా గుర్తించారు. పులి సంచారం చేసే ప్రాంతాల్లో పరిస్థితి అంతా కంట్రోల్లో ఉందని, ఎమర్జెన్సీ అవసరాల కోసం అన్ని చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. పాపికొండలు అభయారణ్యం నుంచి బయటకు వచ్చిన పులి ప్రస్తుతం వెనుదిరిగి అటవీ ప్రాంతంలోకే వెళుతున్నట్లుగా సిబ్బంది భావిస్తున్నారు. పులి వయసు 13 నుంచి 14 ఏళ్లుంటుంది. ఏ కారణంతో బయటకు వచ్చిందన్న దానిపై పరిశీలన చేస్తున్నారు అధికారులు. పోలవరం కుడికాలువ వెంట 50 కిలోమీటర్ల పరిధిలో ఉన్న గ్రామాల్లో పెద్ద పులి ఎక్కువగా సంచరిస్తోంది. పెద్ద పులి తిరిగే ప్రాంతాల్లో ప్రజలు అలర్ట్గా ఉండాలని సూచిస్తున్నారు.